6వ శ్లోకము. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. మనం చెప్పుకున్నాం కదా, అంటే ఈ సృష్టిలో జడ పదార్థాలు కొన్ని, చేతన పదార్థాలు కొన్ని ఉన్నాయి. అయితే వీటికి చేతన ఎలా వస్తోంది? ఆ పరమేశ్వర చైతన్యం మొత్తం అంతటా ఆవరించి ఉన్న పరమేశ్వర చైతన్యము ఆ ఉపాధిలోకి వెళ్ళడం వల్లనే ఏమవుతుంది, దానికి చేతన అన్నది కలుగుతోంది అనమాట. ఈ చైతన్యం వల్ల ఈ చేతన కలుగుతోంది, అంటే మార్పులు, ఆ మూమెంట్స్ ఇవన్నీ కలుగుతున్నాయన్నమాట. దీని అన్నిటికీ కారణము పరమేశ్వర చైతన్యమే. అయితే ఇది లేకపోతే, అసలు పరమేశ్వర చైతన్యమే లేకపోతే ఆ జడ పదార్థాలు అలాగే ఉంటాయన్నమాట. వాటి వల్ల ఏమీ వీలు కాదు. మనలో ప్రాణశక్తి ఉంటేనే కదా మనము ఏదైనా కార్యక్రమాలు చేయగలము. అలాగే ఇప్పుడు ఎలా అంటే, ఇంకా ఇందులో ఏం చెప్తున్నారంటే, ఈ వీటన్నిటికీ కూడా, సమస్త ప్రపంచానికి కూడా నేనే ఉత్పత్తి స్థానాన్ని, అలాగే నేనే ప్రళయ స్థానాన్ని అవుతున్నాను అని చెప్తున్నారనమాట. దీనికి ఉదాహరణ ఏం చెప్పబడిందంటే, ఇప్పుడు సముద్రం ఉన్నాయనుకోండి, సముద్రంలోని అలలు సముద్రం కంటే భిన్నం కాదు కదా, అందులో కొంత భాగమే అలగా మనకు కనిపిస్తుంది. సో ఈ అలలు అందులోనే పుడతాయి, అందులోనే లయమైపోతాయి సముద్రంలోనే. అలాగా ఆ ఉదాహరణ చెప్తున్నారనమాట. 7వ శ్లోకము. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఈయన ఏం చెప్తున్నారంటే, ఈ జడము చేతన కలిపి ఉన్న జడ చేతనాత్మైన ప్రపంచం మొత్తానికి పరమాత్మే అన్నిటికీ ఆధారం అని చెప్పుకున్నాం కదా. పరమాత్మని మించి వేరే కారణం లేదనమాట మనకి. అయితే ఇది ఎలాగ కనిపించదు. ఒక మాలని తీసుకోండి, ముత్యాల మాల తీసుకుంటే మనకి ముత్యాలే కనిపిస్తాయి, కానీ దాని లోపల వీటన్నిటినీ కలిపి గుచ్చబడిన దారం కనిపించదు కదా. సో అలాగా ఇక్కడ ఏంటంటే, ఈ పరమాత్మలోనే ఈ మొత్తం జగత్తంతా కూడా ఆ రకంగా కూర్చబడి ఉందన్నమాట. లోపల అంతర్లీనంగా ఆ పరమేశ్వర చైతన్యం నిండి ఉంది ప్రతి చోటాను. 8వ శ్లోకము. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. ఇప్పుడు మనకి నీరు ఉంది కదా, నీటిలో ఉన్న రుచి ఉంది కదా, అలాగే దాని సారం తడి, ఒక దానిలో నీటి యొక్క గుణం ఏంటి? తడిగా ఉండడము. తడిగా ఉండడానికి నీరుకి ఏ రకమైన భేదం లేదు కదా. నీటిని మనము తడి, నీరు అన్న తడిగా ఉండడం అన్నది దాని ప్రధానమైన లక్షణము. అలాగే ఏం చెప్తున్నారంటే, నేను ఈ నీటిలో తడిని అయ్యున్నాను, రుచిని అయ్యున్నాను. అలాగే సూర్యుల్లో, చంద్రుల్లో వాళ్ళల్లో ఉన్న డిస్టింక్ట్ క్వాలిటీ ఏంటి? ప్రకాశము, ప్రకాశం కదా, ఆ వెలుగుని నేనే అని చెప్తున్నారు. అలాగే వేదాలలో ఎన్ని మంత్రాలున్నా కానీ ఆ ఓంకారం అన్నది సారం కదా, ప్రణవ వేదాల సారం కదా, ఆ ఓంకారాన్ని నేనే. ఇప్పుడు మన ఆకాశానికి సారం ఏంటి? అసలు శబ్దం ఒక్కటే ఆకాశం ద్వారా ప్రయాణిస్తుందన్నమాట. సో ఆ శబ్దాన్ని నేనే అని చెప్తున్నారు. అలాగే మానవులలో ఉన్న మానవత్వం ఏదైతే ఉందో అది నేనే అయ్యున్నాను అని చెప్తున్నారనమాట. అంటే మొత్తం అంతట్లో అంతర్యామిగా నేనే ఉన్నాను, ఈ రకాలుగా నిండి ఉన్నాను అని చెప్తున్నారనమాట ఇందులో. 9వ శ్లోకము. పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. అలాగే ఈ మన భూమి పృథివీలో మనకి ఒక రకమైన అద్భుతమైన ఒక గంధం ఉంది, ఒక వాసన ఉంది, సువాసన. మనము వర్షం వచ్చే ముందు దానిని అనుభవిస్తూ ఉంటాము. సో ఆ గంధాన్ని నేనే. అలాగే అగ్నిలో వెలుగుగా ఆ తేజస్ అంతా కూడా నేనే. అలాగే జీవులలో, అన్ని జీవుల్లో, సర్వ ప్రాణికోటిలోనూ జీవంగా ఉన్నది నేనే అని చెప్తున్నారు. అలాగే తపశ్శక్తి, తపస్సు చేసే వాళ్ళలో తపశ్శక్తిగా నేనే నిండి ఉన్నాను అని చెప్తున్నారనమాట. ఆయన ఎలా అంతర్యామిగా ప్రతిదానిలో ఉన్నారు అన్నది ఆయన వివరిస్తున్నారనమాట. 10వ శ్లోకము. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. ఇప్పుడు మనకి బీజం అన్నది చెట్టు నుంచి వస్తుంది, అలాగే ఆ చెట్టు బీజం నుంచి వస్తుందన్నమాట. ఇలా సమస్త జీవుల్లోనూ కూడా అంతర్లీనంగా ఒక బీజశక్తి ఉంది. బీజం వల్ల, బీజ ప్రధానం వల్లే కూడా ప్రతి ప్రాణికోటి అలా వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. సో ఈ అంతర్లీనంగా ఉండే బీజశక్తిని నేనే, అంటే పునరుత్పత్తి జరిగే ఏదైతే కారణం ఉంటుందో అది నేనే అని చెప్తున్నారనమాట. అలాగే ఈ రూపాలు వచ్చిపోయినా, శరీరాలు వచ్చిపోయినా వాటిలో ఉన్న జీవశక్తి అలా నిలబడి ఉండిపోతుంది ఎప్పటికీ, అది నేను అని చెప్తున్నారు. అది శాశ్వతమైనది కదా. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ అలా జన్మలు అలా కొనసాగుతూనే ఉన్నాయి, జీవకోటి అలా పుడుతూనే ఉంది గతించినా కానీ. అలాగే ఎక్కువ మంది, కొంతమందికి చాలా మంచి వివేకం ఉంటుంది, మేధాశక్తి ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా పరమేశ్వర చైతన్యం యొక్క ప్రభావమే అని చెప్తున్నారనమాట. అలాగే కొంతమందిలో ఉన్న వివేకమైన ప్రతిభ, విశేషమైన ప్రతిభ, అది కూడా నేనే అని చెప్తున్నారు. ఈ విషయాలన్నీ నువ్వు గుర్తించు అని చెప్తున్నారనమాట. అంటే అంతర్లీనంగా ఉంది ఆ మౌలికమైన ఆ శక్తులన్నిటినీ కూడా, శక్తులన్నిటిలాగా కూడా ఆయన నిండి ఉన్నారు అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.